Hello friends, welcome back to my channel Anu Kandala. Finally I have reached 300 subscribers అండి. Thank you for subscribing my channel. ఈరోజు నేను ఒక సింపుల్గా అయిపోయే కూర చూపించబోతున్నాను అండ్ సూపర్ హెల్దీ కూడా. ఇక్కడ నేను హాఫ్ కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. తర్వాత ఒక 2 to 3 hours నానబెట్టుకునే శనగపప్పు చక్కగా నానాలి. అది నానిన తర్వాత దాంట్లోంచి వాటర్ తీసేసి కొబ్బరి, తర్వాత పప్పు, కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, తర్వాత ఒక 2 టీ స్పూన్స్ కారం. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ వేసేసి మనము గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదండి, వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని మనం పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. దాంట్లో ఆయిల్ వేసేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కూర అనేది బాగుంటుంది. ఆనియన్స్ అనేవి పచ్చి పచ్చిగా అస్సలు ఉండకూడదు. అవి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దాంట్లోకి మనము కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసేసుకొని మళ్ళీ మనము ఒకసారి కలిపేసుకొని మనము చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో పప్పు కొబ్బరి పేస్ట్ అది వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కలుపుకోవాలండి. ఈ కూర చేయడానికి కొద్దిగా ఓపిక అనేది కావాలి. సో సిమ్లో పెట్టుకొని దాన్ని మనము ఫ్రై చేసుకోవాలి. అది పొడి పొడిగా అవుతుంది, అప్పటి వరకు చేసుకోవాలి. దీంట్లో నేను కరివేపాకు వేసేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఆ ముద్ద అనేది ఇప్పుడు పొడి పొడిగా అవ్వడం స్టార్ట్ అయింది. అలా సిమ్లో పెట్టుకొని దాన్ని మనం కలుపుతూనే ఉండాలి కూర పొడి పొడిగా అయ్యేంత వరకు. ఇప్పుడు దీంట్లోకి నేను తగినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. ముందే వేయకూడదండి, ఎందుకంటే వాటరీగా అవుతుంది అండ్ then కూర త్వరగా ఫ్రై అవ్వదు. సో చూస్తున్నారు కదా, సో ఫ్రై అవ్వడం ఆల్మోస్ట్ అయిపోయింది, 75%. సో సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి అలా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు కూర అయిపోయింది, చక్కగా ఫ్రై అయ్యి మంచిగా పొడి పొడిగా అయిపోయింది కూర. ఎంత చూడడానికి ఎంత బాగుంది కదా. సో దీన్ని మనము రసంతో కానీ సాంబార్తో కానీ లేకపోతే పచ్చిపులుసుతో కానీ తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కూర ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. See you next video. Bye.